Sri Lalita Parayanam చేయగరారమ్మా, మనసారా తల్లిని కొలిచి హారతులియరమ్మా. Sri Lalita Parayanam చేయగరారమ్మా, మనసారా తల్లిని కొలచి హారతులియరమ్మా. కోరిన వరములు ఇచ్చే తల్లి, కోరికలే నెరవేర్చే తల్లి, కోరిన వరములు ఇచ్చే తల్లి, కోరికలే నెరవేర్చే తల్లి. అర్చన చేద్దామా, మనసును అర్పణ చేద్దామా, అర్చన చేద్దామా, మనసును అర్పణ చేద్దామా. తల్లికి మదిలోనే కోవెల కడుదామా, తల్లికి మదిలోనే కోవెల కడుదామా. నవరాత్రులలో దసరాత్రులలో తల్లిని కొలిచెదమా, నవరాత్రులలో దసరాత్రులలో తల్లిని కొలిచెదమా. Sri Lalita Parayanam చేయగరారమ్మా, మనసారా తల్లిని కొలిచి హారతులియరమ్మా, మనసారా తల్లిని కొలిచి హారతులియరమ్మా. లలితను పూజించే చేతుల చేతులట, లలితను పూజించే చేతుల చేతులట, ఆ తల్లిని దర్శించే కనులే కనులట, ఆ తల్లిని దర్శించే కనులే కన్నులట. పారాయణకే పరవశముంది భక్తుల బ్రోచునట, పారాయణకే పరవశముంది భక్తుల బ్రోచునట. Sri Lalita Parayanam చేయగరారమ్మా, మనసారా తల్లిని కొలిచి హారతులియరమ్మా. Sri Lalita Parayanam చేయగరారమ్మా, మనసారా తల్లిని కొలిచి హారతులియరమ్మా. మంగళమనరమ్మా, మంగళమనరమ్మా, శుభమంగళమనరమ్మా, మంగళమనరమ్మా, శుభమంగళమనరమ్మా. మంగళ గౌరికి అంగనులంతా వందనమనరమ్మా, మంగళ గౌరికి అంగనులంతా వందనమనరమ్మా. Sri Lalita Parayanam చేయగరారమ్మా, మనసారా తల్లిని కొలిచి హారతులియరమ్మా. Sri Lalita Parayanam చేయగరారమ్మా, మనసారా తల్లిని కొలిచి హారతులియరమ్మా.
పాలు పండ్లు చక్కెర తేనె నైవేద్యములిచ్చి, పాలు పండ్లు చక్కెర తేనె నైవేద్యములిచ్చి, మంగళ గౌరికి అంగనులంతా వందనమనరమ్మా. పాలు పండ్లు చక్కెర తేనె నైవేద్యములిచ్చి, మంగళ గౌరికి అంగనులంతా వందనమనరమ్మా. Sri Lalita Parayanam చేయగరారమ్మా, మనసారా తల్లిని కొలిచి హారతులియరమ్మా. Sri Lalita Parayanam చేయగరారమ్మా, మనసారా తల్లిని కొలిచి హారతులియరమ్మా. మనసారా తల్లిని కొలిచి హారతులియరమ్మా. Sri Lalita Parayanam చేయగరారమ్మా, మనసారా తల్లిని కొలిచి హారతులియరమ్మా.